అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి అయితే మీకు అందిస్తారు. ఈ రోజు మీరు అందమైనటువంటి స్త్రీతోటి జాలీగా గడిపే ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నంలో మీకు ఆ స్త్రీతో స్నేహం పెరిగిపోతుంది. మీకు ధనలాభం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు ఆర్థిక పరిస్థితి బట్టి చూసినట్లయితే సాధారణంగా ఉంటుంది. వ్యయ ప్రయాసాలు అయితే ఉంటాయి. కుటుంబ సభ్యులతోటి విభేదాలు అయితే ఉంటాయి. కొన్ని కార్యక్రమాలను మధ్యలో విరమిస్తారు. వాణిజ్య వ్యాపార లావాదేవీలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు మార్పులు తథ్యం. క్రీడాకారులు, వైద్యులకు శ్రమ తప్ప ఫలితం శూన్యం. విద్యార్థులు మరింత శ్రద్ధ చూపాలి. మహిళల కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మహిళలు మౌనంగా ఉంటేనే ఉత్తమం. లేకపోతే గొడవలు అనేవి జరిగే అవకాశాలు హెచ్చుగానే కనిపిస్తున్నాయి. గోధుమను దానం చేయాల్సి ఉంటుంది. పేదలకు పంచిపెట్టాలి. రాఘవేంద్ర స్వామిని ఆరాధించడం వలన ఉత్తమమైనటువంటి ఫలితాలు అయితే అందుకోగలుగుతారు. సంతోషంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. మీరు చిన్న సమస్యను కూడా భూతద్దంలోంచి చూసేటటువంటి మీ అలవాటును మార్చుకోవాలి. ఈ యొక్క ఎక్కువగా ఆలోచించడం, చింతించడం వలన మీ యొక్క ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. మానసిక వైద్యుని కూడా సంప్రదించే అవకాశాలు అనేవి వస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఆరోగ్యం చూసుకోవాలి. ప్రత్యర్థులు ప్రశాంతంగానే ఉంటారు. మీరు పెండింగ్లో ఉన్నటువంటి పనులపై మీరు శ్రద్ధ పెట్టాలి. కుటుంబంలోని పెద్ద సభ్యులు ఈరోజు మీకు ఏదైనా సలహా అయితే ఇస్తారు. అప్పుడు మీరు దానిపై శ్రద్ధ వహించాలి. మీరు ఫీల్డ్లో పొరపాటు చేయకుండా చూసుకోండి. నిగ్రహాన్ని ఉంచటం ద్వారా మీరు చక్కగా కేసును పరిష్కరించాలి. మీరు చట్టపరమైన విషయాల్లో కొన్ని సమస్యలను అయితే ఎదుర్కోబోతున్నారు. దాని నుండి బయటపడడానికి మీరు మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు మీకోసము మీరు ప్లాన్ చేయడానికి ఒక రోజుగా ఉంటుంది. మీరు జాగ్రత్తగా ఉండటం ద్వారా వాహనాలను ఉపయోగించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాహనం పనిచేయకపోవడం వల్ల మీరు చాలా డబ్బు కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. ఏదైనా జరుగుతూ ఉంటే మీకు వారు దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామి కానీ, మీ ప్రేమ విషయంలో ప్రేమికులకు ప్రేముడు ప్రేమికుడు కానీ, ప్రేమికురాలు కానీ. ఇక గౌరవం ఈరోజు ఈరోజు మీకు పెరుగుతుంది. మీరు మనసు యొక్క కోరిక గురించి సహోద్యోగులతో మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీకోసం జాగ్రత్తగా ఉండటానికి ఒక రోజుగా ఉంటుంది. మీరు ఆర్థిక కోణం నుండి మంచి ప్రయోజనాలను పొందే అవకాశం కూడా ఉంది. మీరు డబ్బులో ఉన్నటువంటి మరి సమస్యలను గురించి ఈరోజు ఎవరితో కూడా చర్చించకూడదు. లక్కీ సంఖ్య ఎనభై తొమ్మిది, లక్కీ కలర్ అయితే మరియు పగడపు.
మరి ఈరోజు పరిహారంలో చూసినట్లయితే గనక ఒక తమలపాకును తీసుకొని మరి ఆ తమలపాకును శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత స్వస్తిక గుర్తు వేసి నాలుగు చుక్కలు వేసి ఆ తమలపాకు రెండు నిలువు గీతలు వేసిన తర్వాత కింద శ్రీం అనేటటువంటి అక్షరం రాయాలి. మరి ఈ విధంగా రాయడానికి ఆ తమలపాకు మీద గంధం లేదా సున్నము మరియు రావి చెట్టు పుల్లను ఉపయోగించాలి. రావి చెట్టు పుల్లను మరి గంధ గంధము లేదా సున్నం దాన్ని తడిపినటువంటి రోజ్ వాటర్ తడిపినటువంటి గంధం లేదా సున్నంలో ఆ విధంగా తమలపాకు మీద రాసిన తర్వాత శ్రీం అనేటటువంటి అక్షరాన్ని అది మీ దగ్గర ఈ రోజు అయితే ఉంచుకోవాలి. దీని వలన మీకు అఖండ రాజయోగం కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అప్పుల బాధ కూడా మరి తొలగిపోతుంది. లక్కీ సంఖ్య ఎనభై తొమ్మిది, లక్కీ కలర్ మరి పగడపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.